ఆరోగ్యకరమైన మేం చెప్పే వంటల్లో వండుకోవటానికి రెండవ మార్పు ఏమిటి, రెండవ రుచి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కారం తర్వాత మనం తెలుసుకోబోయే రుచి రెండవది పులుపు. ఈ పులుపు యొక్క నష్టం ఏమిటి, మనం ఏది వాడుతున్నాం అనే విషయం గురించి ఇప్పుడు వివరణగా ఆలోచన చేద్దాం. పులుపు అంటే మనందరం వాడుకునేది చింతపండు పులుపు. సంవత్సరానికి సరిపడా ఒక పది కేజీలు చింతపండు, పదిహేను కేజీలు తెచ్చి ఇంట్లో పెట్టుకుని రోజు అంత నానపోసుకుని పిసుక్కోవటం, పోసుకోవటం, ఇది ప్రతి ఇంట్లో అలవాటుగా అయిపోయింది. మరి చింతపండును నిత్యం వాడొచ్చా? వాడితే నష్టం ఏమిటి? ఏ స్త్రీ ఈ రోజున ఆలోచన చేయటంలా. అది వేస్తే రుచి వస్తున్నది కాబట్టి వేసుకునే సాంప్రదాయం అలవాటైంది తప్ప దాని వెనక ఆలోచన మనం చేయటం లేదు. అసలు చింతపండు మనం వంటల్లో వద్దంటున్నాం, ఎందుకు వద్దో ఇప్పుడు తెలుసుకుందాం. చింతపండు ఈ ప్రకృతిలోకి ఏ ఉద్దేశంతో వచ్చింది? ప్రకృతిలో ప్రతి పదార్థము ఒక ప్రత్యేకించి లాభం కొరకు వచ్చి ఉంటుంది. చింతపండులో ఉండే ప్రత్యేకించి లాభం ఏమిటంటే అది విరోచనకారి అనే మందు. ఈ రహస్యాన్ని మన పూర్వీకులు కనుగొని చింతపండుని సందర్భానికి వాడుకున్నారు. డాక్టర్లు మందులు రాకముందు మన పూర్వీకులు ఏదన్నా వారికి సమస్య వస్తే దానిని పరిష్కరించుకోవటం కొరకు ప్రకృతి ఇచ్చిన ఔషధాలనే వాడుకున్నారు. చింతపండు ఆహారం కాదు, ఔషధం. ఈ ఔషధ గుణాన్ని మన పూర్వీకులు తెలుసుకుని ఆ చింతపండుని ఇంట్లో ఉంచుకుని ఎప్పుడన్నా సందర్భానికి మలబద్ధకం వస్తే ఆ నివారణ కొరకు ఈ చింతపండుని అంత నీళ్ళల్లో నానబెట్టి గుజ్జు తీసి ఆ గుజ్జు కాస్త నీళ్లు కలుపుకుని దాన్ని త్రాగేవారు. ఈ త్రాగే విధానం కూడా రాత్రిపూట భోజనం చేయకుండా ఆ చింతపండు పులుసు తాగి పడుకునేవారట. ఈ చింతపండులో ఉన్న విరోచనకారి అనే మందు, న్యాచురల్ లాక్సిటివ్ అంటారు చింతపండుని, లోపల పనిచేసి తెల్లవారుజామున మూడింటికలా లేపి ఒకటి రెండు చక్కటి విరోచనాలు అయ్యేటట్టు సహకరించేది.
అలా చింతపండును ముందుగా వాడుకోవడం ప్రారంభించారు. ఈ చింతపండు గుజ్జుని పెద్దలంటే పుల్లగా ఉన్నా త్రాగేయగలుగుతారు. మరి పిల్లలకి ఇస్తే పుల్లగా ఉంటే త్రాగరు కాబట్టి ఇక వారి కొరకు రుచిగా ఇబ్బంది లేకుండా త్రాగే ఏర్పాటు చేయటం కోసం నిదానంగా ఇందులో కాస్త రుచి కోసం ఇంత ఉప్పు, మిరియాలు, ఇంగువ, ధనియాలు ఇలాంటివి వేసి ఒక చారులాగా కాసి కొద్దిగా టేస్ట్ని క్రియేట్ చేశారు. ఈ చింతపండు చారుని మలబద్ధకానికి మన పిల్లలకి వాడించేవారు. రాత్రిపూట భోజనం పెట్టకుండా చింతపండు చారు తాగించి పడుకోబెట్టేవారు. చింతపండు పులుసు కంటే చింతపండు చారు త్రాగటం తేలిగ్గా ఉంది కాబట్టి మన పూర్వీకులు భోజనం బదులు చారు తాగేసి పడుకుని పేగును శుభ్రం చేసుకునేవారు. ఇక చింతపండు చారు రాను రాను అన్నంలో కలుపుకోవడం ఎలా అలవాటైందంటే, ఒట్టిగా చారు తాగేస్తే ఆకలి అవుతుంది. మలబద్ధక సమస్య కంటే ఆకలి సమస్య ఎక్కువైపోతుంది. అందుకని మలబద్ధకాన్ని పోగొట్టుకోవటం కంటే ఆకలిని ఆపుకోవటం కష్టంగా ఉంది కాబట్టి ఈ ఆకలిని తీర్చుకోవటం కొరకు ఈ చింతపండు చారుని అన్నంలో పోసి తినడం ప్రారంభించేవారట. అంటే రాత్రిపూట భోజనంలో కూర వేసుకోకుండా, మజ్జిగ పోసుకోకుండా ఇంత అన్నం పెట్టుకుని అన్నంలో చారు కలుపు తింటే ఇటు పొట్ట నిండుతుంది, అటు మలశుద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో చారన్నం తినడం అనేది సాంప్రదాయం మళ్ళీ వచ్చేసింది. ఇక సాయంకాలం చింతపండు చారల్లా పోయి ఉదయానికి చింతపండు చారు ఇప్పుడు అలవాటైపోయింది. ఎందుకంటే చారు పోసుకుని అన్నం తింటే కమ్మగా ఉంది కాబట్టి మలబద్ధకం వచ్చినా లేకపోయినా చారు పోసుకుని అన్నం తినటం ఇతరులు కూడా అలవాటు చేసేసుకుని ఇప్పుడు చింతపండు చారు సాయంకాలం అనే బదులు పోయి ఉదయం పూటనే అలవాటుకు మారిపోయారు. ఉదయం సాయంకాలం వ్యత్యాసం లేకుండా ఎప్పుడు పడితప్పుడు ఒక వంటలాగా చింతపండు చారుని కాసేసుకుని అందరూ త్రాగేస్తున్నారు. ప్రతినిత్యం చింతపండు చారు ఇంట్లో స్త్రీలు ఎందుకు కాస్తున్నారంటే ఏముందండి, అంత నీళ్ళకంత ఉప్పు కారం కలిపేస్తే చింతపండు చారు అయిపోతున్నది, పైసా ఖర్చు లేదు, ఎక్కువ మంది తినొచ్చు. అలా చింతపండు చారు అనేది ఒక నిత్య వంటగా తయారైంది తప్ప విరోచనానికి సంబంధించిన మందు అనే విషయం మనం మరిచాం. అందుకని మళ్ళీ ఆ మెడిసినల్ వాల్యూని మనం గుర్తుపెట్టుకుని దాన్ని జాగ్రత్తగా వాడుకోగలిగితే మంచిది. చింతపండు చారు విరోచనానికి పనికొస్తుంది అనేది మీ అందరికీ తెలుసు, కాకపోతే గుర్తులేదు. నన్ను గుర్తు చేయమంటారా?
చిన్నప్పుడు ఆముదం తాగిన రోజులు మీకు గుర్తున్నాయా? అందరికీ గుర్తే ఆ విషయాలు. ఉదయం పూట మూడు గంటలకు నాలుగు గంటలకు ఆముదం త్రాగిస్తే ఏడు ఎనిమిది గంటల నుంచి మనకు విరోచనాలు అవటం ప్రారంభించేవి. మూడు నాలుగు విరోచనాలు అయ్యేసరికి పది గంటలకి కాస్త ప్రేగులు ఒక మాదిరిగా క్లీన్ అయిపోయేవి. ఇక మూడొంతులు ప్రేగులు శుద్ధి అయిన తర్వాత అడుగు పొడుగు ఇంకేమన్నా మలముంటే బయటకు వస్తుందని చింతపండు చారు ఒక గ్లాసులో ఇచ్చి త్రాగించేవారు మనకి. కరెక్ట్ అని అంటారా? ఇప్పుడు అందరికీ అవునని గుర్తొస్తుంది. ఎందుకంటే చింతపండు చారు విరోచనకారనే మందు కాబట్టి ఇంకా ప్రేగులను బాగా వాష్ చేస్తుందనే ఉద్దేశంతో చారు అప్పుడు ఇచ్చేవారు. ఆ రోజు మధ్యాహ్న పూట భోజనంలో మజ్జిగ కూర వేయకుండా చారు మాత్రం పోసి అన్నం తినిపించేవారు. ఇక ఏమీ ప్రేగులకి హాని జరగకుండా విరోచనక రియాక్షన్ బాగా పనిచేయటం కోసం పనిచేసేవారు. అలాంటి చింతపండు చారును మనం ఈరోజు నిత్యం వాడేసుకుని ప్రేగులకి హాని కలిగించుకుంటున్నాం. మరి చింతపండు చారు నిత్యం వాడటం వల్ల శరీరానికి జరిగే నష్టం ఏమిటి ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. మొదటి నష్టం ఏమిటంటే, ప్రతిరోజు చింతపండు చారును వాడేసరికి అది ప్రేగులకి అలవాటైపోయి విరోచనకారి అనే మందులాగా మన ప్రేగుల మీద పని చేయటం ఆగిపోతుంది. చూడండి, జబ్బు వచ్చినప్పుడు మందు వేసుకుంటే పని చేస్తుంది, జబ్బు లేకుండా మందు వేసుకుంటే చివరికి ఆ జబ్బు వచ్చినప్పుడు పనిచేయదు. పిల్లవాడిని సందర్భానికి ఎప్పుడు కొట్టక ఎప్పుడో ఒక్కసారి ఒక దెబ్బ వేస్తే ఆ దెబ్బ బాగా పనిచేసి వెంటనే పిల్లవాడు దారిలోకి వస్తాడు. కొడితే బాగా దారిలోకి వచ్చాడని అక్కడి నుంచి మీరు రోజు కొట్టండి, చివరికి మొండికేస్తాడు, మీ దెబ్బ విలువ పోతుంది. ఇక్కడ కూడా అంతే. పట్టు చీర కట్టుకుంటే అందంగా ఉన్నాం, వడ్డాణ వరవంక పెట్టుకుంటే అందంగా ఉన్నామని ఇక రోజు పట్టు చీర వడ్డాణ వరవంక పెట్టుకోండి, ఇంట్లో వంట పని చేసుకునేటప్పుడు కూడా పెట్టుకోండి, దాని విలువ ఉంటుందేమో. ఇక్కడ కూడా అంతే, మెడిసిన్ని మెడిసిన్లా వాడాలి. అందుకని రోజు చింతపండుని ఆహారంలో వాడేసుకుంటే ప్రేగుల మెడిసినల్ వాల్యూకి అలవాటైపోయి ప్రేగుల్లో సహజంగా ఉండే కదలికలు అధికంగా అవుతాయి చింతపండు వాడేసరికి. కొన్ని రోజులు కొన్ని నెలలు ఇట్లా వాడేసరికి కదలికలు ఎక్కువైన వల్ల క్రమేపీ తగ్గిపోతాయి.
ఇక సహజమైన కదలికలు ఇంకా తగ్గి, అందుకని మనం రోజు చింతపండు చారు వాడినా ఈరోజు సహజంగా అవ్వాల్సిన విరోచనం కూడా అవటంలా. ఎక్కువ మంది ఆ విరోచనం అవటానికి దొడ్లో పావు గంట, అరగంట, గంట కూడా కూర్చోవాల్సి వస్తుందంటే మరి అంత చింతపండు చారు తాగినా కాసేపట్లో విరోచనం అవటం లేదు. ఆ అయ్యే విరోచనం కూడా సుఖంగా అవటం లేదు. రోజుకు ఒకసారి అవటం కూడా ఎంతోమంది కష్టంగా ఉంది. రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి వెళ్ళేవారే ఎక్కువ మంది కనపడుతున్నారు. అంత చింతపండు చారు వాడినా ఎంత మలబద్ధకం, ఎందుకంటే అది ప్రేగులకు అలవాటైపోయి దాని యాక్షన్ పోయింది. ఈ చింతపండు చారు మీకు అలవాటైపోయి మెడిసినల్ వాల్యూ పనిచేయకపోతే ఇక బయట నుంచి వేసుకునే మందులు కూడా మీ ప్రేగుల మీద విరోచన కారిక పనిచేయటం త్వరగా చేయవు. ఎక్కువ పవర్ వాడితే కానీ పనిచేయవు. అందుకని మెడిసిన్ని మెడిసిన్గా వాడాలి అని విషయం మనం గుర్తుంచుకోవాలి. ఇది చింతపండు నిత్యం వాడటం వల్ల జరిగే నష్టం. ఇక రెండవది, పొట్టా ప్రేగులంచుల ముఠ జిగురు ఊరుతూ ఉంటుంది. మన పొట్టలో యాసిడ్ అనేది ఈ పొట్టా ప్రేగుల అంచుల్ని ఇబ్బంది కలిగించకుండా ఉండటం కొరకు ఈ జిగురు స్రవిస్తూ కాపలా కాస్తూ ఉంటుంది. ఎప్పుడైతే చింతపండు చారు నిత్యం వాడామో అప్పుడు ఈ అంచముట ఉండే జిగురు పొరలు దెబ్బతింటాయి, లైనింగ్ కోసుకుపోతుంది. అందుకనే ప్రేగు పూతలకి, కడుపులో మంటలకు కూడా చింతపండు కారణం అని చెప్పొచ్చు. అందుకని మంటలు, గ్యాస్ ట్రబులు, ప్రేగు పూతలు లాంటివి వచ్చినప్పుడు వైద్యులు చింతపండు మానండి అంటారు. అప్పుడు తెలుసు, కానీ ఎందుకో తెలియక మనం మానుతున్నాం ఈ రోజున. ఇది కారణం. చింతపండు వల్ల మూడో నష్టం ఏమిటంటే మన ప్రేగుల్లో ఉపయోగపడే సూక్ష్మజీవులు, హాని కలిగించే సూక్ష్మజీవులు అని రెండు రకాలు ఉంటాయి. విరోచనకారిణి మందు ఎప్పుడు వేసుకున్నా ఉపయోగపడే సూక్ష్మజీవులు మలం ద్వారా కొట్టుకు వెళ్ళిపోతాయి. అంటే మనకు మేలు చేయాల్సిన సూక్ష్మజీవులు బయటకు వెళ్ళిపోతే మనకు రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. అందుకని ఎప్పుడూ కూడా విరోచనకారి మెడిసిన్స్ ప్రతినిత్యం వేసుకుని వెళ్ళేవారికి కూడా ఈ నష్టం జరుగుతుంది. చింతపండును వాడిన అదే నష్టం జరిగి మన ప్రేగుల్లో బలహీనత రాను రాను ఏర్పడుతుంది. ఇది మూడవ నష్టం. నాలుగవది, ఏ వంటలో మనం చింతపండు వాడతామో ఆ వంటల్లో ఇతర రుచులు ఎక్కువగా పడతాయి. ముఖ్యంగా కారం, తీపి, మసాలాలు, నూనె ఇవన్నీ ఎక్కువ పడతాయి. వీటన్నిటికి మించి ఉప్పు రెట్టింపు పడుతుంది. ఏ వంటల్లో మనం చింతపండు పిసుకుతామో ఆ వంటల్లో రుచి కోసం ఉప్పు ఎంత వేస్తారంటే, అదే చింతపండు వేయకుండా అదే కూర వండుకుంటే ఎంత ఉప్పు వేస్తే సరిపోతుంది రుచికి. చింతపండు వేసిన వంటలో రుచికి సరిపడా ఉప్పు వేయాలంటే స్త్రీలు ఇక్కడ పెట్టిన ఏలు తీసుకెళ్ళి ఇక్కడ పెట్టి చారెడంత ఉప్పు వేయవలసి వస్తుంది. ఇది ఎక్కువ ఉప్పు తినేటట్లు చింతపండు చేస్తుంది, ఎక్కువ రుచులు తినేటట్లు కూడా చింతపండు చేస్తుంది. అందుకని చింతపండు వేసిన వంటల వల్ల ఇవన్నీ ఎక్కువ వేస్తున్నాం కాబట్టి చింతపండు వేసిన పులుసులు తినేసరికి నొప్పులు, దద్దుళ్ళు, దురదలు, అలర్జీలు లాంటివి పెరుగుతాయి. అందుకని చాలామంది నాకు అది పడదు, పులు ఈ పులుసు పడదని కామెంట్ చేస్తుంటారు. పడకపోవడానికి అందులో ఉండే కూరగాయ లోపం కాదు, కానీ వండుకునే విధానంలో ఈ చింతపండు పులుపు వాడటం వల్ల జరిగిన నష్టం. అందుచేత చింతపండు వేయటం వల్ల ఈ రుచులు ఎక్కువ వాడి మనకు ఆరోగ్యానికి చేటు చేస్తుంటాయి. ఐదవది చూస్తే ఏ వంటల్లో మనం చింతపండు వేస్తామో ఆ వంటల్లో కూరగాయ ముక్కలు తక్కువ పడతాయి, పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం గొజ్జు ఎక్కువ తినలేం. ఇంత గొజ్జుతో ఎక్కువ అన్నం కలుపుకుంటాం. తెలియకుండా అన్నం తినేటట్టు ప్రేరణ కలిగిస్తుంది చింతపండు. ఉదాహరణకి సాంబారు, రసం, పులుసులు మనం తీసుకుంటే ఒక గరిటె పులుసు వేసుకుంటే ఇంత అన్నం తినేస్తాం, ఒక గరిటె సాంబారుతో ఇంత అన్నం తినగలుగుతాం. కారణం ఏమిటంటే ఇందులో అన్ని రకాల రుచులు పడేసరికి తెలియకుండా రైస్ ఎక్కువ కలుపుకుంటే కానీ తినలేం. అన్నం ఎక్కువ తినటం వల్ల ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఊరికే వెయిట్ పెరుగుతారు. అందుకని అన్నం ఎక్కువ తినేటట్టుగా ప్రధానంగా ఈ పులుసులు చేస్తున్నాయి కాబట్టి ఎంత చింతపండు పులుపు లేకుండా ఉంటే అంత మంచిది వంటకి కూడా. ఆరవ నష్టం చూస్తే చింతపండు పులుసులేసిన వంటల్లో కూరగాయ ముక్కలు తక్కువ పడతాయి, ఎందుకంటే గొజ్జు పులుసు ఎక్కువ ఉండాలి కాబట్టి అలా కాసుకుంటారు. అంటే కూరగాయ ముక్కలు లేకుండా పులుసుతో మనం భోజనం చేసేసరికి తర్వాత రోజు ఉదయం మలబద్ధకం వస్తుంది. పులుసులో పీచు పదార్థం ఉండదు, కూరగాయ ముక్కల్లో ఉంటుంది. పులుసులో కూరగాయ ముక్కలు తక్కువ పడతాయి కాబట్టి పులుసు వంటలు ఎక్కువగా తినేవారికి ఈ విధంగా చూసుకుంటే మలబద్ధకం ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది, రక్తం పట్టడం, మూలశంక వ్యాధులు అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని వంటల్లో ఈ పులుపు మానటం చాలా మంచిది. స్త్రీలు ఇంకొక నష్టం చూస్తే ఏడవది, జనం ఎక్కువ వచ్చినా కూరలు తక్కువ ఉన్నప్పుడు ఖర్చు తక్కువలో వంట చేయటం కోసం ఎక్కువగా చింతపండు పులుసులు వాడుతూ ఉంటారు. అంటే ఏ మాట వాడతారంటే కూర ఆటొస్తుంది అనే మాట వాడతారు. కారణం ఏమిటంటే ఇందులో పడ్డ పులుపుకి కొద్ది కూరైనా ఎక్కువ మందికి సమాధానం చెప్పే కెపాసిటీ ఉంటుంది. అందుకని ఇవన్నీ ప్రాక్టికల్గా మనకు వచ్చే ఇబ్బందులు. అందుకని వంటల్లో చింతపండు వేయటం బదులుగా మనం పులుపు కొరకు ఏ రుచి వాడుకుంటే బాగుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. చింతపండు వల్ల నష్టాలు ఇవి అని తెలుసుకున్నాం. చింతపండు వేయకుండా మనం వండే వంటకు పులుపు రావాలంటే ప్రత్యామ్నాయపు పులుపు గురించి ఆలోచన చేయాలి.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.